రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత సింహరాశి వారి జీవితంలో మునుపెన్నడూ చూడని పరిణామాలు, ఊహించని అద్భుత మార్పులు. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా సింహరాశి వారి జీవితంలో ఎటువంటి ఊహించని మార్పులు జరగబోతున్నాయి, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే అద్భుతమైన మార్పులు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారైతే సింహరాశికి చెందుతారండి. సింహరాశి జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. అందుచేత ఈ రాశివారు పర్వత ప్రాంతము మందు తిరుగుటకు చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు? నాయకత్వ లక్షణాలు అనేవి కలిగి ఉంటాడు. సింహరాశి నందు జన్మించిన వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు అయితే కలవు. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందుచేత వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అనేవి అలవడతాయి. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తూ ఉంటారు. అటువంటి ఆలోచనలు వీళ్లలో ఉంటాయి. ఎవరినైతే ఎవరినైనా సరే వీరు కలిసిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలి అనేటటువంటి తపన కూడా నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా వీరు పేరు గడిస్తారు. ముఖ్యంగా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు అయితే ఈ సింహరాశి వారికి కనిపిస్తున్నాయి అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చిత్తశుద్ధితో చేసే పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత అవసరం. కలహాలకు దూరంగా ఉండడం మంచిది. సాయిబాబా ఆరాధన శుభప్రదం. గ్రహబలం తక్కువగా ఉంటుంది. ప్రారంభించిన పనిలో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు అనేవి అసలు తీసుకోవద్దండి. మనస్తాపానికి గురి చేసే అంశాలు దరిచేరనీయకండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఆత్మీయుల సహకారం అవసరం. మొహమాటం కారణంగా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవచ్చు. ఇబ్బంది పెట్టే వారి నుండి దూరంగా ఉండాల్సి ఉంటుంది. కీలకమైన విషయాలలో బుద్ధి బలంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. నవగ్రహ ఆలయ సందర్శన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. ముఖ్యంగా సింహరాశి వారు తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు అనేది ఉండాలని ఆశిస్తూ ఉంటారు. వీరికి ఏ పని అప్పగించినా సరే చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలోనైనా సరే ఎవరితోనైనా సరే ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. చూసారు కదా, సింహరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.